గత నెల రోజుల్లో ఇంటెలిజెన్స్ వర్గాలు ఎనిమిది చోట్ల ముప్పై రోజుల్లో ఎనిమిది చోట్ల ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేసింది. ఉగ్రదాడులు జరగకుండా ఆపగలిగింది. మీకు తెలుసా అది? నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థం, ఐదు కిలోల భారీ లోహం ఢిల్లీ ఎన్సీఆర్లో ప్రధాన ఉగ్ర మాడ్యూల్ బస్ట్ పోలీసులు ఫరీదాబాద్లో కనుగొన్నారు. నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ముగ్గురు ఐసిస్ ఉగ్రవాదులు భారతదేశంలో దాడులు చేయాలని యోచిస్తుంటే గుజరాత్ ఏటీఎస్ ఆ ముగ్గురు ఐసిస్ మిలిటెంట్లను అరెస్ట్ చేసింది. నవంబర్ ఏడున రాజస్థాన్లో ఒక మౌల్వి తలీబాన్ ఉగ్రవాద సంస్థతో సంబంధం ఉన్నట్లు నిర్ధారించడంతో పోలీసులు అరెస్ట్ చేశారు. అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు పూణేలో పనిచేసే ఒక IT ఇంజనీర్ను మహారాష్ట్ర ఏటీఎస్ అరెస్ట్ చేసింది. అతను ఆల్ ఖైదా మాడ్యూల్కి సమాచారం అందిస్తున్నాడనే అనుమానమున్న వ్యక్తి. ఇక అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఢిల్లీ పోలీస్ స్పెషల్ సెల్ రెండు ఐసిస్ సంబంధిత ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేశారు. వీరు ఫిదాయిన్ దాడుల కోసం శిక్షణ తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అక్టోబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ పోలీస్ పుట్టపర్తి జిల్లాలో దాడులు చేసి యూపీ, మహారాష్ట్ర రాష్ట్రాల వ్యక్తులను ఉగ్రవాద కార్యకలాపాలకు లింక్ ఉన్నట్లు పట్టుకున్నారు. ఇక అక్టోబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదున ముగ్గురిని అరెస్ట్ చేశారు. వాళ్ళ దగ్గర నుంచి పది పిస్టల్స్, ఐదు వందల గ్రాముల ఓపియం స్వాధీనం చేసుకున్నారు. పంజాబ్లో అంతర్జాతీయ సరిహద్దు దాటి ఆయుధాలు, మత్తు పదార్థాలు సరఫరా చేసే నెట్వర్క్ ఇది. అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు జలంధర్లో ఇద్దరిని అరెస్ట్ చేశారు. సిక్కు వేర్పాటువాద గ్రూప్ బబ్బర్ ఖల్సాకు చెందిన వారు వీరు. వీరిద్దరిని పోలీసులు పట్టుకున్నారు. వీరు విదేశాల నుంచి ఫండింగ్ను తీసుకుని ఉగ్ర చర్యలకు సిద్ధమవుతున్నారు.